పోనీ పోనీ అందరు పోతాడు జాగ్రత్త.
నా కొడుకు నా కొడుకు పోయిండు. నా కొడుకు ప్రభుత్వ స్కూల్లో నమ్మేసిండు అయ్యా. లాస్ట్ ఇయర్ మంచిగానే ఉన్నాడు అయ్యా. నా అయ్యా ఇట్లా పోయిండయ్యా. నా కొడుకు అంత ఎట్లా బతికిండయ్యా. నా కొడుకు నా కడుపు కోత పెట్టి పోయిండయ్యా. నాకు ఒక్కగానొక్క కొడుకు అయిపోయిండయ్యా. నా కొడుకు చేతి బతుకుతా అనుకుంటయ్యా. నా కొడుకు ఇట్లా చేసి పోతాడు అనుకోలేదయ్యా.
మాట్లాడు మాట్లాడమ్మా, ఏడో ఏడోకమ్మా, ఏడోకమ్మా, ఏడో ఏడోకమ్మా, మాట్లాడు అమ్మా, ఏడో ఏడో మాట్లాడు, మాట్లాడమ్మా, ఏడో ఏడో.
ఇయర్ వేసిన
లాస్ట్ ఇయర్ వేస్తారు.
లాస్ట్ ఫోర్త్లో వేసిన అప్పుడు పరీక్ష రాశాను వచ్చింది.
అందులో
ఫిఫ్త్ సిక్స్త్ ఇప్పుడు సిక్స్త్ పోయింది.
sixth sir.
లాస్ట్ టైం ఎట్లా ఉండేది?
Last year బాగుంది బాగుంది మమ్మీ నేను వెళ్తా అన్నాడు. అసలు టెన్ డేస్ బ్యాక్ ఏమైందో మాకు తెలియదు సార్. మొత్తం ఓన్లీ జస్ట్ వర్క్ అవుతుంది పంపించేస్తున్నాం హౌస్ కనే తెలుసు. వచ్చేసినాం. వన్ వీక్ నాకు మెసేజ్ వచ్చింది రమ్మని అంటే నేను పంపించాను సార్. తర్వాత చిన్నగా తెలిసింది కానీ పిడిసొచ్చింది అన్నారు సార్. వాళ్ళు పాము వస్తుంది తెలియదు. నా కొడుకు రెండే రోజులైంది సార్ పోయి, మంగళవారం పోయిండు, బుధ గురు శుక్రవారం కడుపు నొప్పి అనే కాల్ చేసిండు సార్. సచ్చిన శవాన్ని తీసుకొచ్చి అడేసి నాకేం తెలియదు సార్. మొత్తం పచ్చబడిపోయిండు సార్. పాపని కూడా చెప్తలేరు. నమ్మి వేస్తారు సార్, వాళ్ళే తల్లిదండ్రులు అనుకున్నారు మేము. ఇట్లా కడుపు కోత పెడతారు అనుకోలే. ఒక్కగానొక్క కొడుకును పోగొట్టుకున్నాం సార్.
అంతకుముందే పది రోజుల ముందు పిల్లాడు చనిపోయాడు. పదిహేను
నాకు అది కోరుట్ల ఎమ్మెల్యే గారు ఫోన్ చేసింది నాకు ఆ రోజు వెంటనే ఫోన్ చేసింది పదిహేను. అంటే నేను నమ్మలేదు. స్కూల్లో పాము గుంజుంది అంటే నేను నమ్మలేదు. వేరే ఆహారంలో ఏమైనా అయిందా, ఏమైనా వేరేదైందా నేను అనుకున్నాను. తర్వాత తెలుసుకుంటే వాళ్ళు చెప్తున్నారు మొదటిసారి కాదు ఇది, ఇది రెండో రెండోసారి. మీరు ఎక్కడ బయట ఉన్నారు చదువు మీరు ఏం చదువుతున్నారు?
భయ్యా కెమెరా.
బీఎస్సీ చదువుతున్నారు. ఇంతకుముందు లాస్ట్
లేదు సార్, నాది ఎంఎస్సీ అయిపోయింది.
ఇప్పుడు ప్రిపేర్
మొన్న రీసెంట్గా అయిపోయింది.
ఇక్కడ ప్రాపర్ చందుర్తి అమ్మగారు
చెప్ప అమ్మగారు
అమ్మగారు
ఇదే
అత్తగారికి
మళ్ళీ సివిల్
నరసింహారెడ్డి
సివిల్. నా కొడుకు ఇక్కడ
వాళ్ళ చెల్లి
తన తన
కెమెరా ఎక్కువ పెట్టు కెమెరా.
చెల్లి ఉన్నది వాళ్ళు బయట ఉంది కాబట్టి.
మీరు ఎందుకు లేకపోయి బయట పాపం మీకు ఏం చెప్పాలో కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇంత హృదయ విదారకమైన పరిస్థితి. పిల్లలు కూడా ఇట్లా హాస్టల్లో ఏం బెటర్
యాక్టివ్గా ఉంటుంది సార్, ప్రతి దాంట్లో యాక్టివ్గా ఉంటుంది. ఈ వాయిస్ లేదండి సార్, అన్ని బాగుంది. ఇట్లా ఒక్క విషయం తెలిసినా నేను పంపించకపోయాం సార్. విన్నది సార్.
తెలిస్తే అయిపోతుంది కదా. మనకి ఎవరు తెలుసు తెలిస్తే పిల్లల్ని ఎవరైనా
జరిగిన విషయం అన్నా చెప్పాలి కదా సార్. జర ఇంతమంది కడుపు కోత ఎట్లా సార్ చెప్పు? నా కొడుకు పోయిండు, ఇంకా అంతమంది పిల్లలు భవిష్యత్తు అని ఉంది సార్. ఎట్లా సార్ మీరు చెప్పు? అందరు వాళ్ళని నమ్మే వేసినాం కదా సార్.
ఎవరైనా అంతే కదమ్మా.
నాకు జరిగినట్టు ఇంకా జరిగితే ఎట్లా సార్ మీరే చెప్పు.
రెసిడెన్షియల్ రెసిడెన్షియల్ అంటేనే వాళ్ళని తల్లిదండ్రులుగా భావించి చేస్తాం కదా మనం.
నేను కూడా హాస్టల్లోనే చదువుకునేదాన్ని. ఇట్లా ఇట్లా అని చెప్పి ఏ తల్లిదండ్రులు అయ్యారు.
ఉమ్.
బాధాకరం నిజంగా కూడా బాధ.
అందరి పిల్లలు అలానే చదువుతారు కదా.
మీ సిస్టర్ అమ్మ నాన్న నాన్న ఏం చేస్తారు? అమ్మ నాన్న వస్తే వ్యవసాయం చేస్తారు. ఏం చేస్తారమ్మా? ఫస్ట్ ఆర్టిస్ట్. మీరు ఎంఎస్సీ చదివి పోనీ బీఎస్సీ వచ్చిందా? వస్తుంది, సంతోషం, తీసుకోండి. లేదంటే కనీసం నేను హెల్ప్ చేస్తాను. మీరు ఎంఎస్సీ ఏంటి స్పెషాలిటీ? ఫిజిక్స్. పర్లేదు. ఒకవేళ బీఎస్సీ వచ్చి వస్తేనే సంతోషం, ఇంకా రాకపోతే నేను ఎక్కడైనా ప్రైవేట్లో నేను నడిపిస్తాను. గురుకులం తెచ్చేయలేం కానీ నేను కనీసం వచ్చి నీకు ఏమాత్రం ధైర్యమైన కూడా అని చెప్పి భరోసా. అన్నీ ఉంటావా, వస్తావా?
లేదు సార్.
ఉం? అవునా? పోయిందే వానికోసం కదా.
లేదు.
నువ్వేంటి?
ఇంకెందుకు?
ఏడవకు, ఏడవకు, ఏడవకు. ఏం చేస్తావు? నీ చేతిలో ఉంది, నీ చేతిలో ఏముంది, నా చేతిలో ఏముంది? పిల్లలకు ఇట్లా కావద్దని ఎవరో ఏ తల్లిదండ్రులైనా కోరుకుంటారు.